ప్రపంచ రక్తదాన దినోత్సవం గౌరవపూర్వక గుర్తింపు. డాక్టర్ షేక్ ఉస్మాన్. ఈరోజు World Blood Donor Day June 14వ తేదీ 2025 సంవత్సరం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు నిర్వహించిన అభినందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి. రంజిత్ భాషా IAS చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది. ప్రశంసాపత్రం మరియు జ్ఞాపిక అందుకున్న red cross society senior member మరియు గ్రామీణ వైద్యుల రాష్ట్ర నాయకులు షేక్ ఉస్మాన్ పురస్కారాలు లభించాయి. గ్రామీణ ప్రాంతంలో రక్తదానం అవగాహన, ఉచిత మెడికల్ క్యాంపు, అత్యవసర పరిస్థితుల్లో అవసరం ఉన్నవారికి రక్తం కొరత లేకుండా చూడడం, అనేక స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేయడం మొదలగు కార్యక్రమం చేస్తున్నందుకు S ఉస్మాన్, కుమార్ అలియాస్ కిట్టు గౌరవ పురస్కారాలు అందుకోవడం జరిగింది.
సో ఈ ఇయర్ మనకి ఒక ఇంటర్నేషనల్ వైడ్గా ఒక థీమ్ ఇవ్వడం జరుగుతుంది డేకి. This time theme is give blood, give hope, together we save lives. This is the theme for this year. So వాళ్ళకి మనం బ్లడ్ ఇవ్వండి. ప్రతి ఏటా కూడా దాదాపు 5 crores per year మనకి కంట్రీలో మనకి రిక్వైర్మెంట్ ఆఫ్ బ్లడ్ ఉంది, అంటే యూనిట్స్ అంటాం వీటిని. సో 5 crores units అవసరమైతే బ్లడ్ డొనేషన్ ద్వారా మనకి ఎస్పెషల్లీ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా కానీ ఇతర ఇతర కూడా తీసుకుంటే దాదాపు ఓన్లీ 3.5 crores మాత్రమే ఇండియాలో డొనేట్ అవుతుంది. అంటే ఇంకా 1.5 crores units deficiency ఉంది. సో ఇంక ఓన్లీ 70% కోపప్ అవుతుంది. ఈ 30% పీపుల్ బ్లడ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఆ పరిస్థితుల్లో చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దీని ఒకసారి ఆలోచించండి. మనకి బ్లడ్ ఇవ్వడం వల్ల పోయేదే ఉండదు, బట్ ఒక ప్రాణాన్ని మనం ఇండైరెక్ట్గా ఆర్ డైరెక్ట్గా సేవ్ చేసే అవకాశం ఉంటుంది. సో I request IRCS అంటే రెడ్ క్రాస్ సొసైటీ. నేను విషయం ఏంటంటే, ఒకసారి మిగతా స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఆంధ్రాలో మన స్టేట్లో కూడా 6.5 lakhs requirement ఉంటే ఓన్లీ 4 lakhs collect అవుతుంది. ఇక్కడ కూడా 1.5, అంటే అప్రాక్సిమేట్గా అన్ని చోట్ల కూడా ఒక 75% మాత్రమే, ఇక్కడ 25% డిఫిషియన్సీ ఉంటుంది. కర్నూలు జిల్లా తీసుకుంటే 45,000 యూనిట్స్ అవసరం అవుతే 35,000 దాకా కలెక్ట్ అవుతుంది. సో ఈ 10,000 యూనిట్స్ని డెఫినెట్గా ఈ ఇయర్ ఒక దీని ఒక ఛాలెంజ్గా తీసుకొని 45,000 నెక్స్ట్ ఇయర్లో మన రికార్డ్ కంప్లీట్గా 45,000 100% వచ్చేటట్టుగా ప్లాన్ చేయండి. I request secretary గారు కైండ్లీ ఫోకస్.